స్టీఫెన్, స్టీఫెన్, ఇంకా నిద్రపోతున్నావేంది? తెల్లారైంది, నిద్ర లేచి ప్రార్థన చేసుకో.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువానికి స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా.
స్టీఫెన్, ప్రార్థన చేస్తున్నావా? అరే, ప్రార్థన చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయిరా.
అవునా?
అవునరా.
ప్రార్థన చేస్తే నా మోకాళ్ళు అరిగిపోతాయా?
అరిగిపోతాయిరా.
మరి నేనేం చేయాలి?
మోకాళ్ళు అరిగిపోతే నువ్వు వీల్ చైర్లో ఇలా ఇలా వెళ్తావురా.
అవునా?
అవునరా.
అసలు నేను నాకు ఆ గతి పట్టించుకో, నేను తెలివిగలవాడిని. సో బైబిల్ అన్నా చదువుకున్నా కాసేపు.
స్టీఫెన్, బైబిల్ చదువుతున్నావా? అరే, బైబిల్ చదివితే కళ్ళు మసుకొస్తాయిరా.
అవునా?
అవునరా.
బైబిల్ చదివితే కళ్ళు మసుకొస్తాయా?
అవునరా.
మరి నాకు ఇప్పుడు చదవాలన్నది, నేనేం చదవాలి?
నా కాడ జ్ఞానం వచ్చే బుక్ ఉంది. అది చదివితే ఎంతో జ్ఞానం వస్తుందంట.
అవునా, జ్ఞానం వచ్చిందా?
ఆ, జ్ఞానం వచ్చింది.
సరిపోయి వెళ్దాం, నాకు కూడా జ్ఞానమే కావాలి. ప్రీ ఏంది అసలు నేను ఎప్పుడు ఈ విషయం చదవలేదే. అసలు మీరు కూడా ఎప్పుడు వినుండ్రు ఈ జ్ఞానం. అసలు రోజులో నాలుగు పూటలు అంటే, నాలుగు పూటలు ఉంటాయి అంటే తెలుసా మీకు అసలు ఎవరికైనా? అసలు ఎవరికి తెలియదు. రోజు మూడు పూటలు అనుకుంటున్నారు అందరూ. నాలుగు పూటలు ఉంటాయి అంటే తెలుసా మీకు ఎవరికన్నా? తెలీదు. నేను చెబుతా వినండి. ఫస్ట్ ఏమో పొద్దున్నే మొదటి పూట, తర్వాత మధ్యాహ్నం రెండో పూట, సాయంత్రం మూడో పూట, నాలుగో పూట చెబుతున్నా వినండి జాగ్రత్తగా అందరూ. ఎవరికి తెలీదు. నాలుగో పూట ఏమో రేత్రి అంట. తెలుసు ఎవరికన్నా? తెలుసుకోండి. చదవాల్సింది ఎట్టండి జ్ఞానం అసలు.
స్టీఫెన్, ఏం చదువుతున్నావు?
జ్ఞానం చదువుతున్నానమ్మా, ఆగపడతలేదా?
ఇదేం జ్ఞానం? దీన్ని రాసిన వారికి కూడా దేవుడే జ్ఞానం ఇచ్చాడు.
అవునా, వీళ్ళు రాయలేదైతే?
కాదు, దేవుడిచ్చిన జ్ఞానంతోనే వీళ్ళు రాశారు.
అవును కదా, దేవుడు ఇచ్చిన జ్ఞానంతోనే కదా వీళ్ళు రాసింది. సరే, దేవుడి జ్ఞానం దగ్గరికే వెళ్దాం.
రే స్టీఫెన్, ఎక్కడికి వెళ్తున్నావురా?
చర్చికి వెళ్తున్నాను.
చర్చికి వెళ్తున్నావా? చర్చికి వెళ్తే ఏమొస్తుందిరా? ఈ రోజు టీవీలో మంచి సినిమా వస్తుంది, చూద్దాం దా. ఇలా ఇలా ఫైట్లు ఉంటే సూపర్గా ఉంటుందిరా సినిమా, చూద్దాం రా.
నువ్వు నన్ను నేను ఈ రకంగా అన్నా అంటే అందులో తెగ కొడతారు అనుకుంటగా.
సినిమా.
కొత్త సినిమా నేనది?
కొత్త సినిమా రా, నేను కూడా చూశాను.
అవునా? సరే పా, వెళ్దాం. నేను చర్చికి సినిమాకి వెళ్తున్నా.
స్టీఫెన్, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
నేను సినిమాకి వెళ్తున్నాను, సినిమా చూడాలి.
కొట్టు, కొట్టు. అదే ఎంత కొట్టాలి? అదిగో, అదిగో, అటు పోతున్నారు, అదిగో, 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 అదిగో. అదిగో, అటు పోతున్నారు. అసలు ఆ సినిమాలో ట్విస్టులు భలే ఉన్నాయి. సినిమా తీసిన అనుకోవాలి గనుడు అసలు. కొట్టు, కొట్టు. అదే ఈ అసలు ఆ సినిమా మామూలు లేదు, అసలు ట్విస్టులు మామూలు లేవు అసలు ఇందులో. అసలు వాడి కండ చూడు, నా కండ చూడు ఎంత ఉందో.
స్టీఫెన్, స్టీఫెన్, ఏం చేస్తున్నావు?
సినిమా చూస్తున్నానమ్మా, అగపడతలేదా?
నీ వల్ల దేవుడు బాధపడుతున్నాడు.
అవునా? దేవుడు నా గురించి బాధపడుతున్నాడా?
అవును, అవును, నువ్వు చేసే పనులు దేవుడికి నచ్చట్లేదు.
దేనికి? అవునా?
అవును,
నేను చేసే పనులు దేవుడికి నచ్చట్లేదు.
నచ్చట్లేదు. దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణలు అడుగు.
అవును, దేవుణ్ణి క్షమాపణ అడగాలి. ప్రభువా, నేను ఎన్నో పాపాలు చేశాను ప్రభువా, నా పాపాలు క్షమించు. అందుకు ప్రతిగా నేను స్తుతిస్తాను. ఆరాధన ఆరాధన.
యో స్టీఫెన్, ఏంటి పాటలు పాడుతున్నావు? ఇలాంటి పాటలు అసలు నీలాంటి వాడు పాడొచ్చా?
మరేం పాటలు పాడాలి?
ఈ పాటలు మొత్తం బోరింగ్. నా దగ్గర అసలైన పాటలు వినిపిస్తారా?
అవునా? సరే పాటలు విన్ను. యో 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 యో, అసలు పాటలు మామూలు లేవు, డీజే మామూలు రావట్లేదే. యో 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 యో, చెవులు బెదురుతున్నాయి అసలు. యో యో యో, అసలు పాటలు భలే వస్తున్నాయి పాటలు. యో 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 యో, డీజే మామూలు బేస్ వస్తుంది ఎక్కువ అసలు. యో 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 యో, hello hello.
Hello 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 Stephen, మీ నాన్నగారికి
మా నాన్నగారికి
యాక్సిడెంట్ అయింది.
మా నాన్నగారికి యాక్సిడెంట్ అయిందా? అయ్యో, నేను ఏం చేయాలి ప్రభువా? మా నాన్నగారికి యాక్సిడెంట్ అయిందా? అయ్యో,
స్టీఫెన్, స్టీఫెన్, బాధపడకు.
నేను ఏం చేయాలి?
నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు. దేవుడు నీ మాటలు విని మీ నాన్నను స్వస్థపరుస్తాడు.
అవునా? మా నాన్న స్వస్థపరుస్తాడా?
అవును, మన దేవుడు. అవును, మన దేవుడు స్వస్థపరిచే దేవుడు.
దేవుడిని మా నాన్న స్వస్థపరచమని అడగాలి.
ప్రభువా, నువ్వు స్వస్థపరిచే దేవుడు అంట ప్రభువా. మా నాన్న స్వస్థపరచు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు, యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభువా. నువ్వు స్వస్థపరిచే దేవుడు అంటయ్యా.
ఏ స్టీఫెన్, ఏం చేస్తున్నావురా?
ప్రార్థన చేస్తున్నాను.
ప్రార్థన చేస్తున్నావా?
ఆ,
ఒరే, ప్రార్థన చేసి అంతా బోరింగ్ రా, ఏం టైం పాస్ రాదురా.
ఆ, ఆ,
ఇదిగో నా దగ్గర ఫోన్ ఉంది, దీనిలో కొత్త పబ్జి గేమ్ వచ్చిందంట, ఒకరినొకరిని చంపుకోవచ్చు అంట, బాగా టైం పాస్ అవుతుందిరా, టైం కూడా వేస్ట్ అయిద్ది.
ఆ, ఆ. అవునా? నిన్న మొన్నటి నుంచి వింటున్నాను, అందరూ ఏందో పబ్జి పబ్జి అంటున్నారు. ఇదేనా?
ఆ పబ్జి ఇది.
ఇదేనా ఆడేది ఇది?
ఇదే.
స్టీఫెన్, స్టీఫెన్, అటు వెళ్ళొద్దు, అదంతా పాపం. స్టీఫెన్, స్టీఫెన్, అటు వెళ్ళొద్దు, అదంతా పాపం.
బోరింగ్.
స్టీఫెన్, అటు వెళ్ళొద్దు, అదంతా పాపం.
రే స్టీఫెన్, బోరింగ్.
స్టీఫెన్, అటు వెళ్ళొద్దు, అదంతా పాపం. స్టీఫెన్, అటు వెళ్ళొద్దు, అదంతా పాపం.
ఇక్కడ స్టీఫెన్ కోరుకుంది నులివెచ్చని జీవితం. అంటే అటు లోకము కావాలి, ఇటు దేవుడు కావాలి అని స్టీఫెన్ కోరుకున్నాడు. అయితే బైబిల్లో ఇలా రాయబడి ఉంది, ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది, నిలువెచ్చని స్థితిలో ఉన్న వారిని దేవుడు అసహించుకొనును అని. అదిగోండి, దేవుడు వస్తున్నాడు, చూద్దాం.
అరే దేవుడే విడిచిపెట్టాడు రా వీడిని. ఒక ఆట ఆడుకుందాం రా.
I was bound, I was lost in the dark. Heavy chains wrapped around my heart. I cried out, but no one could hear. Till your voice broke through my fear. Your mercy called my name. Your love erased my
దేవుడు లేని జీవితం అది ఎంతో దారుణం. దేవుడు లేని జీవితం అది ఎంతో దుర్భరం. పాపము పట్టి పీడిస్తున్నది, లోకం ఆడుకుంటున్నది. దేవుని సహాయం అడిగాడు స్టీఫెన్. మన ప్రభువు ప్రేమ గలవాడు గనుక, ఆయన నమ్మిన వారిని ఎన్నడూ వెనుదోయడు గనుక సహాయం అడిగిన వెనువెంటనే తిరిగి క్షమించుటకు వస్తున్నాడు.
Away in the light of who you are.
పాప బంధకాల్లో చిక్కిన స్టీఫెన్ని విడిపించి తనపై ఆ పాప భారం మోసాడు. అలాగే మన ప్రభువు మనందరి పాప భారాన్ని భరించుటకు సిలువ వేయబడ్డాడు.
Erased my shame. Now the darkness has no hold. Jesus, you have won my soul. Chains fall down.
ఆయన మరణించి అంతే మరణించిన వాణిగానే ఉండలేదు, కానీ ఆయన తిరిగి లేచి సాతాను బంధకాలను తెంచాడు.
నా కుమారుడా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను.